Hi, hello everyone, welcome to SAILU KARTHII VLOGS. ఈరోజు నేను చేయబోయే రెసిపీ లంచ్ టైంలో బేబీస్ తినే ఫుడ్. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి డ్రమస్టిక్ లీవ్స్ అంటే మునగాకు. ఇందులో ఉండే vitamin A, vitamin E, vitamin C and vitamin B బేబీస్కి bone and muscle గ్రోత్ని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ బ్రెయిన్ డెవలప్మెంట్ని స్కిన్ అండ్ హెయిర్ గ్రోత్ని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ కాన్స్టిపేషన్ రిలీఫ్ ఇస్తుంది.
ఇంప్రూవ్ చేస్తుంది.
సో గాయ్స్, బేబీస్కి డ్రమస్టిక్ లీవ్స్ని ఇంట్రడ్యూస్ చేయండి. సో ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఒక బాండీ తీసుకుని అందులో 1 స్పూన్ రైస్, 1 స్పూన్ దాల్ వేసి 2-3 టైమ్స్ బాగా వాష్ చేసి, వాష్ చేసిన తర్వాత 1 గార్లిక్ వేసి మునగాకుని 2-3 టైమ్స్ వాష్ చేసి దాన్ని రైస్ అండ్ దాల్ మిశ్రమంలో వేయాలి. అండ్ పించ్ ఆఫ్ జీరా వేసి డైజెషన్ కోసం సరిపడా వాటర్ వేసి కుక్ చేయాలి. ఇలా కుక్ అయిన మిశ్రమాన్ని మన ఇంట్లో స్మాషర్ని తీసుకుని మెత్తగా స్మాష్ చేసి అది బేబీస్ బౌల్లోకి తీసుకుని 2 టీ స్పూన్స్ ఘీ యాడ్ చేసి బేబీస్కి తినిపించడమే. బేబీస్ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్దీ కూడా. సో గాయ్స్, ఈ రెసిపీని మీ బేబీస్కి ఇంట్రడ్యూస్ చేయండి. And thank you so much for everyone for this watching video. Hey guys, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.